గత ఏడు రోజుల నుండి బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సమ్మెకు సంఘీభావంగా బాపట్ల మైనార్టీ అధ్యక్షుడు పఠాన్ రాజేష్ మాట్లాడుతూ పాదయాత్రలో మీరిచ్చిన హామీలన్నీ అమలు పరిచామని వారు కోరుతున్నారు. అంతేగాని గొంతెమ్మ కోరికలు కోరడం లేదని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ సాగల శీలం కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెయ్యాలని, మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చెయ్యాలని ఆయన తెలిపారు.
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలని ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు అధిక సంఖ్యలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల్లో ఆయనకి కనబడటం లేదా అని అడుగుతున్నా నేను. మరి పదే పదే చెప్పే ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని ఈ పారిశుద్ధ్య కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఏమో ఇచ్చి మమ్మల్ని ఆర్థికంగా, మా కుటుంబాల్ని ఆర్థికంగా ఆదుకుంటే మళ్ళీ మళ్ళీ మీకు రావాలని కోరుకుంటున్నాం మేము.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. వర్ధిల్లాలి ఏఐటీయూసీ, వర్ధిల్లాలి ఏఐటీయూసీ, వర్ధిల్లాలి ఏఐటీయూసీ, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇరవై ఆరు వేల రూపాయలు జీతం వెంటనే ఇవ్వాలి.
కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు ఇవ్వడానికి వచ్చాము. ఇక్కడ నా పేరు శీలం సాగర్ అండి. బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా సెక్రటరీ ప్లస్ కార్యాలయం మొత్తం ఇన్ఛార్జ్ అండి. ఈ రోజున ఇక్కడ సమ్మె చేస్తున్న వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, ప్లస్ మున్సిపాలిటీ ఇంజనీర్స్ ఉన్నారు. ఈ రోజున ఈ అవుట్ సోర్సింగ్ చేసే వాళ్ళైనా కానీ ఉదయాన్నే ఇంజనీర్స్ ఉన్నారు. ఉదయాన్నే ఐదు గంటలకు లేచి వాళ్ళు వెళ్ళి ట్యాప్ తిప్పాలి, వాటర్ వదలాలి. ఇలా చేసే టైంలో వాళ్ళు కరెంటు ఉందా లేకపోయినా ఎలక్ట్రీషియన్స్ అందరూ కూడా చేస్తున్నటువంటి సేవలు గుర్తించి ఈ యొక్క శానిటైజ్ చేసేటటువంటి ఈ కార్మికులను కూడా ప్రభుత్వం బాగా గుర్తించాలి. వాళ్ళు చేసేటువంటి పనిని గుర్తించి వాళ్ళకి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని.
ఆ రోజున కేవలం పారిశుద్ధ కార్యక్రమం కార్మికులే కరోనా కష్టకాలంలో మరి అందరికీ ఎంతో అండగా నిలబడ్డారు. ఈరోజు మరి బాపట్ల నగరం పెద్దదైంది. మరి విశాలమైన ఈ నగరంలో పారిశుద్ధ కార్మికులు మాత్రం పరిమిత సంఖ్యలోనే ఉన్నారు. వారిని వారి వెట్టి చాకిరీ చేస్తున్నారు. మరి తెల్లవారుజామున మూడింటి నుంచి కూడా వారు విధుల్లో నిమగ్నమై ఉంటున్నారు. వారెంతో కష్టపడుతున్నటువంటి కష్టపడుతున్నప్పటికీ కూడా వారికి సరైన వేతనం లభించడం లేదనేది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా అభిప్రాయం. మరి ఈ నగరంని ఎంతో పరిశుభ్రంగా ఉంచుతున్నటువంటి వారికి వేతనం పెంచాలి, ఇరవై ఆరు వేల రూపాయల జీతాన్ని ఇవ్వాలి, వారి వారి ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ Bapatla Congress party parliament incharge J D Seelam గారు, ఈ బాపట్ల కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జేడి శీలం గారు కూడా మరి త్వరలో ఈ శిబిరానికి వచ్చి సందర్శించి మీ అందరికీ ధైర్యాన్ని ఇచ్చి మీ తరపున వారు పూర్తిగా పోరాటం చేస్తారని చెప్పి ఈ రోజున బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.
సమైక్య తరఫున రేణుకా గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున.